హలో అండి, ఇండోనేషియా వాళ్ళు గోల్డ్ అయితే చాలా తక్కువ కాస్ట్లో తీసుకుంటారు. అలానే ఇండోనేషియాలో gold కాస్ట్ ఎంత ఉంది, అదే ఇండియాలో కంపేర్ చేసి తక్కువ ఎక్కువ అనేది ఈ వీడియోలో చెప్తాను. కన్ఫర్మ్గా లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేనైతే one gram twenty four carats gold coin అయితే తీసుకున్నాను. మనకి కావాలంటే ten grams coin, five grams coin, two grams coin, అలా మనకి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్ కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను బ్లూ షీట్ మీద ఉన్న డైమండ్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను చూడండి. డైమండ్ కలెక్షన్స్ వచ్చేసరికి rings, ear rings, chains and bracelets అయితే ఉన్నాయి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. gold విషయానికి వచ్చేసరికి ఇండోనేషియా వాళ్ళు తొమ్మిది క్యారెట్ల నుంచి పదిహేడు క్యారెట్స్ వరకు అయితే తీసుకుంటారంట. ఇక్కడ gold కలెక్షన్ మొత్తం సెవెంటీన్ క్యారెట్సే అండి. అందుకని ఇండోనేషియా వాళ్ళకి gold అయితే చాలా తక్కువ కాస్ట్లో వస్తుందండి. ఇప్పుడు ఇండోనేషియాలో gold కాస్ట్ ఎంత ఉందంటే, నేను ఒక గ్రామ్ కాయిన్ తీసుకున్నాను కదా, ఆ కాయిన్ వచ్చేసరికి నాకు ఇండోనేషియా కరెన్సీలో టూ జూతా పడింది. అదే ఇండియా కరెన్సీలో అయితే పదివేలు అనమాట. ఇక్కడ జిఎస్టీ అవేం లేవు కాబట్టి ఓన్లీ నాకు పదివేలకైతే వచ్చింది. అదే మన దగ్గర అయితే జిఎస్టీ అవి ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా అయితే పడుతుంది. ఇండియాలో ఇండోనేషియాలో సేమ్ కాస్ట్ ఉందండి gold అయితే. వీళ్ళ దగ్గర ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయంటండి. మీరు ఏదైనా కావాలంటే వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళే పంపిస్తారంట ఆన్లైన్లో. నేనైతే కాయిన్ కొన్నందుకు నాకైతే పర్స్ ఇచ్చింది, చాలా బాగుంది. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, సుబర్మాస్ లగ్జరీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. వాళ్ళు డైలీ అప్డేట్స్ అయితే దాంట్లో పోస్ట్ చేస్తారు. కన్ఫర్మ్గా చూసేయండి. Thank you for watching this video. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you.